Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం గంగాధర్ నెల్లూరు మండల కేంద్రంలో జయహో బీసీ సంఘ సమావేశం నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు రవి యాదవ్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీధర్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ పాల్గొన్నారు. అనంతరం భారీ ఎత్తున ర్యాలీగా తానా జంక్షన్ వరకు వెళ్లారు. మహిళలతో కలిసి నృత్యం చేశారు. అనంతరం గంగాధర్ నెల్లూరు మండల కేంద్రం వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాడు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు 34% రిజర్వేషన్ కల్పించాలని, నేడు జగనన్న ప్రభుత్వం 24% కల్పించడంపై మండిపడ్డారు.
బీసీ జై హో బీసీ. జై హో బీసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీలంతా, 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 బీసీలంతా.
జరుగుతున్న పరిస్థితి. బీసీలకి ఇతను ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీలకి 34% రిజర్వేషన్ ఉండింది. దీన్ని 24% తగ్గించిన ఘనత జగన్ రెడ్డికి మాత్రమే దక్కిందని మీ అందరికీ చెప్తున్నాను. 34 నుంచి 10% తగ్గించేశారు. ఇదే విధంగా ఈ 4.5 సంవత్సరాల్లో 75, సుమారుగా 75 మందిని చంపిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మీకు చెప్తున్నాము. ఈ 4.5 సంవత్సరంలో 75 మంది పెద్ద ప్రామినెంట్ బీసీని చంపినారు. ఇది మాత్రం కాదు, మన నియోజకవర్గంలోనే పెనుమూరులో ఒక భవ్యశ్రీ అనే ఒక బీసీ అమ్మాయిని అనుమానాస్పద స్థితిలో ఆవిడ నీళ్ళలో పడిపోయి చచ్చిపోయింది. ఇంతవరకు కూడా.